గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మా.
ఆహా, వింటే ఇళయరాజా గారి మ్యూజికే వినాలి, తింటే ఈ చేపల పులుసే తినాలి. ఎలా చేద్దామో చూద్దామా మరి? ముందుగా నిగనిగలాడే చేప ముక్కల్ని తీసుకోవాలి. నిగనిగలాడుతుందంటే ఎలా ఆడుతుంది? వాటర్లో వేసుకొని కల్లుప్పు వేసుకొని బాగా తోముకోవాలి. నీట్నెస్ ఇంపార్టెంట్ బిగులు, అది మస్ట్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఆహా, మస్తు మంది అంటారు అలాగా. అవన్నీ పిచ్చ లైట్ తీసుకుని ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసేసుకుందాం. అది కూడా చిన్నగా కట్ చేసేసుకోవాలి. దాని తర్వాత టమాటోస్ పెద్ద పెద్ద ముక్కలు కట్ చేయాలి. Because ఇది నేను ఇప్పుడు పేస్ట్ చేస్తానన్నమాట, అందుకే ఇంత పెద్దగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పులుసుకి పేస్ట్ వేస్తేనే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. సన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ప్యూరీ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, చింతపండు పులుసు మస్ట్. ముందుగా ఒక పాత్ర తీసుకుందాం. నేనైతే మట్టి పాత్ర తీసుకున్నాను. అండ్ స్టవ్ వెలిగించి అది వేడైపోయిన తర్వాత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది దీనికి. సో ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఆ చిట్పట్ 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 అని అనిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. ఇలా ఎండుమిర్చి వేగిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి మంచిగా వేగాలి, ఎందుకంటే అదే మంచి ఫ్లేవర్ ఇస్తుంది మన పులుసుకి. అలా వెల్లుల్లి వేగాక కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని అది కూడా మంచి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొంచెం ఉప్పు అండ్ పసుపు కూడా వేయాలి. ఎందుకు అంటే ఇప్పుడు వేస్తేనే ఆ పసుపు స్మెల్ అనేది రాదు. అండ్ ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఎంత చక్కగా అంటే ఈ ఉల్లిపాయల ముక్కలు అన్నీ కూడా బ్రౌన్ కలర్లో అయిపోవాలి. ఈ లోపు మనం మిరియాలు వేసుకొని టపా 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 దంచుకొని అది తీసుకొని పైన పైన అలా చల్లుకుందాం. చల్లుకున్న తర్వాత చక్కగా కలుపుకుందాం. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ వేపుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఇలా ఎన్నిసార్లు కలిపితే అంత రుచి ఈ పులుసుకి. ఇప్పుడు టమాటో ప్యూరీ వేసుకున్నాం. ముందుగా రుబ్బుకున్నాం కదా పేస్ట్, అది వేసేసుకున్నాం. వేసేసుకుని మళ్ళీ కలుపుకున్నాము. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు పులుసు అండి. చేప పులుసుకి హార్ట్ లాగా మస్ట్ మస్ట్, చాలా చాలా బాగుంటుంది ఈ చింతపులుసు వేసాక. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాము. నేనైతే 2 కప్పులు యాడ్ చేసుకున్నాను. అంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కరిలాగా, ఒకరికి పలసగా నచ్చుద్ది, ఒకరికి చిక్కగా నచ్చుతుంది. సో నాకైతే పలసగా ఇష్టం కాబట్టి 1 కేజీ చేపలకి 2 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకున్నాను, ఎందుకంటే ఇంత పులుపుని బ్యాలెన్స్ చేయాలంటే కల్లుప్పు వేయాలి. అండ్ ఇవన్నీ బ్యాలెన్స్ చేయడానికి చిన్న ముక్క బెల్లం వేసాను. ఇప్పుడు ఆ కల్లుప్పు బెల్లం కరిగేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త కారం వేసుకొని చక్కగా కలుపుకోండి. ఈ పులుసు ఇప్పుడు కొంచెం మరగాలి. సో ఇది మరిగేంత వరకు మనం ఫిష్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ధనియాలు, దాల్చిన చెక్క, ఎండి కొబ్బరి, మిరియాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసి కూడా ఇవన్నీ చల్లారాక మిక్సీ జార్ తీసుకొని మంచిగా పౌడర్ చేసుకోండి. అంతే, ఫిష్ మసాలా రెడీ. ఇప్పుడు ఇలా మరుగుతున్న పులుసులో మన నిగనిగలాడే చేప ముక్కల్ని తీసుకొని అలా చుట్టూరా వేసేయండి. అండ్ ఇందాక మనం రుబ్బుకున్న పౌడర్ని తీసుకుని అలా పైన పైన వేసుకొని కూడా నీట్గా కలుపుకోండి. అలా ఫాస్ట్గా అయితే కలపొద్దు, ముక్కలు విరిగిపోతే. ఇది మస్ట్. మెల్లిగా పైన పైన పులుసు వరకు అలా నీట్గా కలుపుకోవాలి. ఇలా చేప ముక్కల్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చివరన ఒక 2 నిమిషాల్లో దింపుతున్నాం అన్నప్పుడు ఇలా పచ్చిమిర్చి పైన అలా గార్నిషింగ్ కొత్తిమీర వేసుకొని తింటుంటే నా సామి రంగా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంది.
ఒక నిమిషం, మీ టేస్ట్ వండిన విధానం ఎలా ఉందో చూసి చెప్తా.
టేస్ట్ చూడు బావా.
వేడి వేడి అన్నంలో అబ్బా, నోరు ఊరిపోతుంది తినకముందే. ఏందండి ఇది? ఇది చేపల పులుసా అమృతమా? అద్భుతంగా ఉంది చేపల పులుసు, అదిరిపోయింది. పద్మ వంట మామూలు వంట కాదు, అదిరిపోయిందండి చేపలు.
నిజంగా చెప్పు బావా.
నిజంగా అబద్ధాలు ఉండవు ఇక్కడ. ముందు ఆకలేసం తినేయండి.
తినేసి.